Good morning students, నేను మీ గణేష్ సార్. మనకి dscకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఈ రెండింటికి సంబంధించి మ్యాథ్స్ అనేది రాబోయే కాలంలో ఏపీ తెలంగాణ స్టేట్లో టెట్ నిర్వహిస్తున్నారు. ఆ టెట్లో థర్టీకి థర్టీకి రీచ్ అయ్యే విధంగా మన యొక్క క్లాసులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా Telugu academy book A P government release చేయడం జరిగింది. దాదాపుగా ఈ ఇందులో క్వశ్చన్సే ప్రీవియస్గా మనకి A P two thousand twenty five DSCలో చాలా వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ బుక్లో ఉన్న క్వశ్చన్స్ చాలా క్లియర్గా మీరు చేసినట్టయితే మీకు దాదాపుగా ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ సిలబస్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్లాసులని చూడండి, చూసి మీకు మీ యొక్క గోల్ థర్టీకి థర్టీని రీచ్ అవ్వండి. వీటితో పాటు మ్యాథ్స్ కంటెంట్తో పాటు మెథడాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఈ తెలుగు అకాడమీ బుక్ నుండి మీకు చెప్పడం జరుగుతుంది, క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా చాలా గ్యాప్ వచ్చింది, ఒక వన్ వీక్. ఇకపైన మనకి కంటిన్యూస్గా క్లాసులు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ వన్ ఫిఫ్టీ వన్త్ క్వశ్చన్ చూసినట్టయితే ఒక రాంబస్లో కర్ణాల మధ్య కోణము, రాంబస్లో కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండం చేసుకుంటాయని తెలుసు. పరస్పరం లంబ సమద్విఖండం అంటే ఈ ఇదొక కర్ణము ఇదొక కర్ణము, ఈ రెండు కూడా ఇక్కడ లంబ సమద్విఖండం అంటే తొంభై డిగ్రీలు కోణం చేస్తుంది అనమాట. ఇది తొంభై డిగ్రీలే, ఇది తొంభై డిగ్రీలే, ఇది తొంభై డిగ్రీలు అంటే ఇందులో నాలుగు లంబకోణ త్రిభుజాలు ఏర్పడతాయి అన్నమాట. ఓకే, అంటే కర్ణాల మధ్య కోణం ఎంతంటే ఈ కర్ణానికి ఈ కర్ణానికి మధ్య కోణము తొంభై డిగ్రీలు అనమాట, అంటే లంబకోణం అనమాట. నెక్స్ట్ కొంచెం చూడండి, ఏబిసిడి దీర్ఘచతురస్రంలో కర్ణాల మధ్య కర్ణాల ఖండన బిందువు ఓ అనమాట. యాంగిల్ బిఓసి అనేది యాంగిల్ బిఓసి అనేది ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ అయినా యాంగిల్ ఓఏడి యాంగిల్ ఓఏడి ఈ కోణం ఎంత అని అడిగారు. అప్పుడు ఏం చేయాలంటే మనకి యాక్చువల్గా చూడండి, ఇదొక కర్ణము, ఇదొక కర్ణం, బీడీ ఒక కర్ణం. ఈ కర్ణాలు ఒక ఓ అనే బిందువు వద్ద ఖండించుకుంటున్నాయి. అంటే ఈ ఖండన బిందువు శీర్షానికి అభిముఖంగా ఉన్న కోణాలు ఈ కోణం ఎంత ఉంటుందో ఈ కోణం కూడా అంతే ఉంటుంది. అంటే ఇది నలభై ఎనిమిది డిగ్రీలు అయితే ఇది కూడా నలభై ఎనిమిది డిగ్రీలే ఉంటుందన్నమాట. మరి ఈ కర్ణాలు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. ఏసీ కర్ణం పొడవు ఎంత ఉంటుందో బీడీ కర్ణం పొడవు కూడా అంతే ఉంటుంది. ఇక్కడ ఈ కర్ణం అనేది రెండు సమాన భాగాల కింద విభజించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కర్ణం కూడా రెండు సమాన భాగాలుగా విభజించడం జరుగుతుంది. అంటే ఈ నాలుగు పొడవులు కూడా ఈక్వల్గా ఉంటాయన్నమాట. అంటే ఓడి ఎంత ఉంటుందో ఓఏ కూడా అంతే ఉంటుంది. అప్పుడు ఈ సమాన భుజాలకు ఎదురుగా ఉన్న కోణాలు ఈ కోణం ఎంత ఉంటుందో ఈ కోణం కూడా అంతే ఉంటుంది. అంటే ఈ కోణం ఎక్స్ అనుకుందాం, ఈ కోణం ఎక్స్ అనుకుందాం. ఈ కోణం ఆల్రెడీ తెలుసు, శీర్షాభిముఖ కోణాలు నలభై ఎనిమిది డిగ్రీలు నలభై ఎనిమిది డిగ్రీలు సమానం కాబట్టి. అంటే ఇది ఒక ట్రయాంగిల్ అనమాట. ఏఓడి అనేది ఒక ట్రయాంగిల్. ఆ ట్రయాంగిల్లో ఎక్స్ ఎక్స్ ఈ ఫార్టీ ఎయిట్ కలిపితే వన్ ఎయిటీ డిగ్రీస్ ఉండాలి. అంటే two x plus forty eight equal to one eighty degrees. మరి టూ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? One eighty minus forty eight, one eighty minus forty eight that equal two x equal to one thirty two degrees. X equal to అవుతుంది one thirty two by two, two one జా టూ సిక్స్ జా టూ సిక్స్ జా, అంటే సిక్స్టీ సిక్స్ డిగ్రీస్ అవుతుందన్నమాట. ఏది? ఈ ఎక్స్ అనేది. ఆడేమడిగాడు? యాంగిల్ ఓఏడి అంటే ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఆ ఎక్స్ అనేది అరవై ఆరు డిగ్రీలు. Second option is right answer. Next question, A B C D చతురస్రంలో angle ABD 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 అంటే ఈ యాంగిల్ అడుగుతున్నాడు. ఇక్కడ ఇది ఒక కర్ణం అనమాట. ఈ బీడీ కర్ణం అనేది రెండు త్రిభుజాల కింద డివైడ్ చేస్తుంది. ఇప్పుడు ఈ త్రిభుజాన్ని చూసుకున్నట్టయితే ఈ చతురస్రం కాబట్టి ఈ భుజం ఎంత ఉంటుందో ఈ భుజం కూడా అంతే ఉంటుంది. అంటే సమా ఇది తొంభై డిగ్రీలు, ఇది తొంభై డిగ్రీలు అని మనకు తెలుసు. ఈ భుజం ఎంత ఉంటుందో ఈ భుజము అంతే ఉంటుంది. కాబట్టి ఈ భుజాలకు ఎదురుగా ఉన్న కోణం ఈ కోణము, ఈ భుజానికి ఎదురుగా ఉన్న ఈ కోణము సమానం. అంటే ఇది ఎక్సే, ఇది ఎక్సే. ఇప్పుడు ఏబిడి త్రిభుజంలో ఇది తొంభై అయిపోయిందంటే మిగిలిన ఈ రెండు భుజాలు కలిపితే, ఈ రెండు కోణాలు కలిపితే ఎంత అవ్వాలి? టూ ఎక్స్ అనేది నైంటీ డిగ్రీస్ కావాలి. అప్పుడు ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? Ninety by two that equal to forty five degrees. ఏ కోణం? Fourth option is right answer. అంటే ఈ కోణం అనేది ఫార్టీ ఫైవ్, ఈ కోణం అనేది forty five. Okay, next question. ఇక్కడ మనకి సమలంబ చతుర్భుజం ఇచ్చాడు. పిక్యూఆర్ఎస్ అనేది సమలంబ చతుర్భుజం. సమలంబ చతుర్భుజం అన్నా ట్రెపీజియం అన్నా ఒకటే. ఈ ట్రెపీజియంలో చూడండి, ఈ పిఎస్ మధ్య బిందువు ఎం, క్యూఆర్ మధ్య బిందువు ఎన్. ఇది ఏ అనుకున్నట్టయితే ఇది బి అనుకున్నాం. అంటే సమాంతర చ సమలంబ చతుర్భుజం లేదా ట్రెపీజియంలో సమాంతర భుజాల కొలతలు ఏ బి అనేసి తీసుకున్నాం. తీసుకున్నట్టయితే ఈ ఎంఎన్ లెంత్ ఎంత అవుతుందంటే ఈ M N length A plus B by two అవుతుంది. అది ఎలా అవుతుందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి పిఎస్ఆర్ ట్రయాంగిల్లో ఇది ఏ అయినట్టయితే ఈ భుజానికి సమాంతరంగా ఒక ఇది భుజాల మధ్య బిందువులను కలుపుతూ గీయబడినటువంటి రేఖ ఈ ఏలో సగం ఉంటుందన్నమాట. ఇది అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ ఎం నుంచి ఇక్కడ వరకు ఉన్న లెంత్ ఇది ఏ యూనిట్లు అయినట్టయితే ఇది ఏ బై టూ ఉంటుందన్నమాట.
మరి ఈ ట్రయాంగిల్ని చూసుకున్నట్టయితే పీక్యూఆర్ ట్రయాంగిల్ చూసుకున్నట్టయితే ఇది బి యూనిట్లు ఉన్నట్టయితే ఇక్కడి నుంచి ఈ ఎన్ వరకు ఉన్న లెంత్ అనేది బి బై టూ ఉంటుందన్నమాట, అందులో హాఫ్ ఉంటుందన్నమాట. అయితే ఇది A by two plus B by two ఎంత అవుతుంది? A plus B by two అవుతుంది. అంటే ఎంఎన్ లెంత్ అనేది A plus B by two ఉంటుంది. ఇక్కడ ఏమి ఇచ్చాడు చూడండి, పీక్యూ ఎంత ఇచ్చాడు? ట్వెల్వ్ ఇచ్చాడు. మరి ఎంఎన్ ఎంత ఇచ్చాడు? ఫోర్టీన్ ఇచ్చాడు. అయితే ఆర్ఎస్ ఎంత అనేసి అడిగాడు, ఇది అడిగాడు. మనకి ఈ రెండు ఇది ఇది కలిపితే అంటే ట్వెల్వ్ ప్లస్ ఏ కలిపితే అందులో హాఫ్ అనేది ఈ ఫోర్టీన్కి ఈక్వల్ అనమాట, ఫోర్టీన్కి ఈక్వల్. అప్పుడు ఈ టూ అనేది ఫోర్టీన్ మల్టిప్లై చేస్తుంది, twelve plus A that equal to twenty eight. A equal to twenty eight minus twelve that equal to ఎంత వస్తుంది? సిక్స్టీన్ సెంటీమీటర్స్ అనేది మనకి ఎస్ఆర్ అవుతుంది అనమాట. ఎక్కడుంది? Second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఈ వన్ ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్ చూసినట్టయితే ఏబిసిడి సమాంతర చతుర్భుజంలో ఎక్స్ మరియు వై, ఈ ఎక్స్ ఈ వై అనేది ఏబికి మధ్య బిందువు ఎక్స్ అంటారు, ఈ సిడికి మధ్య బిందువు అనేది వై అంటారు. ఇప్పుడు ఈ మధ్య బిందువులు ఈ ఏ ఎక్స్ సి వై ఈ మధ్య బిందువులు కలుపుతూ అంటే యాక్చువల్గా ఏబిసిడి అనేది ఒక సమాంతర చతుర్భుజం, మరి ఏ ఎక్స్ సి వై అనేది ఏమవుతుంది అని అడిగాడు. అంటే ఈ ఏబి యొక్క మధ్య బిందువు ఎక్స్, సిడి యొక్క మధ్య బిందువు వై. అలా తీసుకున్న తర్వాత ఈ ఎక్స్ని వైని కలుపుతూ ఈ ఏసీలను కలుపుతూ ఏర్పడినది కూడా సమాంతర చతుర్భుజమే అవుతుంది. ఇది ఒక స్టేట్మెంట్ అన్నమాట. చాలా జాగ్రత్తగా దీన్ని గమనించుకోవాలి. నెక్స్ట్ కొంచెం చూడండి, ఇక్కడ కూడా మనకి ఏబి ఇది సి, ఇది ఈ సిడి అనేది ఒక సమాంతర చతుర్భుజం. ఈ సమాంతర చతుర్భుజంలో ఏబి యొక్క మధ్య బిందువు ఎక్స్, సిడి యొక్క మధ్య బిందువు వై. ఇప్పుడు ఏం చేశాడు? ఇలా దీనిని దీన్ని కలిపాడు, తర్వాత దీన్ని దీన్ని ఏ విధంగా కలిపాడు, కలిపిన తర్వాత నెక్స్ట్ అదే విధంగా ఇప్పుడు ఈ ఎక్స్ని డిని ఇలా కలిపాడు, వైని బిని ఈ విధంగా కలిపాడు. కలిపిన తర్వాత ఈ రెండు ఖండించుకునే చోట పి అనే బిందువు పెట్టాడు, ఈ రెండు ఖండించుకునే చోట క్యూ అని పెట్టాడు. ఇప్పుడు ఎక్స్ క్యూ వై పి ఇది ఏమవుతుందని అడిగాడు. ఇది ఒక దీర్ఘచతురస్రం అవుతుంది. ఇది ఒక స్టేట్మెంట్ అన్నమాట. ఓకే, ఈ రెండు కూడా చాలా జాగ్రత్తగా మీరు ఈ రెండు క్వశ్చన్స్ చాలా జాగ్రత్తగా స్టేట్మెంట్స్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక సమాంతర చతుర్భుజం. అసలు చతుర్భుజంలో రకాలు మనకు తెలియాలి. అసలు చతుర్భుజం, చతుర్భుజం నుంచి ఒక జత ఎదురు భుజాలు సమాంతరంగా ఉంటే దాన్ని ట్రిపీజియం. చతుర్భుజం రకాలు ఫస్ట్ది. రెండు జతలు ఎదురు భుజాలు సమాంతరంగా ఉంటే సమాంతర చతుర్భుజం అని అంటారు. ఈ సమాంతర చతుర్భుజం నుంచి రెండు ఉద్భవించాయి. ఏంటివి? ఒకటి దీర్ఘచతురస్రం, రెండోది రాంబస్. ఈ రెండింటి నుంచి ఒకటి ఉద్భవించింది, అదే చతురస్రం. మనకి ఇవి సమాంతర చతుర్భుజంలో రకాలు. ఈ చతురస్రాన్ని నిర్మించడానికి మనకు ఒక స్వతంత్ర కొలత కావాలి. రాంబస్ని అయితే రెండు స్వతంత్ర కొలతలు కావాలి. దీర్ఘచతురస్రానికైనా రెండు స్వతంత్ర కొలతలే కావాలి. సమాంతర చతుర్భుజంకి అయితే మూడు స్వతంత్ర కొలతలు కావాలి. ట్రెపీజియంకి అయితే నాలుగు స్వతంత్ర కొలతలు కావాలి. చతుర్భుజానికి అయితే ఐదు స్వతంత్ర కొలతలు కావాలి. ఖచ్చితంగా మనకి స్వతంత్ర ఎన్ని స్వతంత్ర కొలతలు కావాలనే దానిపైన క్వశ్చన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక సీక్వెన్స్గా మనం ఆర్డర్ అనేది కంటిన్యూ చేసుకున్నట్టయితే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ మూడు కూడా వరుసగా ఉన్నాయి కదా, చతుర్భుజం, ట్రెపీజియం, సమాంతర చతుర్భుజం. ఈ మూడింటి యొక్క భుజాల మధ్య బిందువులను కలుపుతూ ఒక ఉదాహరణకి చతుర్భుజం ఈ విధంగా ఉంది. చతుర్భుజం భుజాల మధ్య బిందువులను కలుపుతూ ఇలా భుజాల మధ్య బిందువులను కలుపుతూ ఒక చతుర్భుజం ఏర్పడుతుంది. ఆ చతుర్భుజాన్ని ఏమని పిలుస్తాం? భుజాల మధ్య బిందువులను కలిపితే సమాంతర చతుర్భుజం ఏర్పడుతుంది. ట్రెపీజియం కూడా అంతే, సమాంతర చతుర్భుజం కూడా అంతే. అంటే చతుర్భుజంలో అయినా ట్రెపీజియంలో అయినా సమాంతర చతుర్భుజంలో అయినా భుజాల మధ్య బిందువులను కలిపితే ఏర్పడేది సమాంతర చతుర్భుజం, గుర్తుపెట్టుకోండి. మరి రాంబస్ విషయానికి వస్తే రాంబస్ విషయానికి వస్తే రాంబస్లో భుజాల మధ్య బిందువులను కలుపుతూ భుజాల మధ్య బిందువులు తీసుకొని ఇలా తీసుకొని మనం కలిపినట్టయితే ఏర్పడే చతుర్భుజాన్ని దీర్ఘ చతురస్రం అంటారు. అంటే దీనికి ఆపోజిట్ ఇది కాబట్టి ఇది వస్తుంది అనమాట. మరి దీర్ఘచతురస్రంలోని భుజాల మధ్య బిందు, ఇప్పుడు దీర్ఘచతురస్రం ఈ విధంగా ఉంది. భుజాల మధ్య బిందువుల్ని కలుపుతూ ఏర్పడే మనకి ఏం ఏర్పడుతుందంటే రాంబస్ ఏర్పడుతుంది. రాంబస్ అన్న సమల సమచతుర్భుజం అన్న ఒకటి. మరి చతురస్రానికి వచ్చేసరికి చతురస్రంలో మధ్య బిందువులను కలుపుతూ, చతురస్రం ఈ విధంగా ఉంది, మధ్య బిందువులను కలుపుతూ మనకి ఒక ఏమిటి ఏర్పడుతుందంటే చతురస్రమే ఏర్పడుతుంది. దీనికైతే చతురస్రమే ఏర్పడుతుంది అన్నమాట. చతురస్రంలో ఉన్న భుజాల మధ్య బిందువులను కలుపుతూ ఏర్పడే చతుర్భుజాన్ని చతురస్రం అంటారు. రాంబస్సులోని భుజాల మధ్య బిందువులు కలుపుతూ ఏర్పడే చతుర్భుజాన్ని దీర్ఘచతురస్రం అంటారు. దీర్ఘచతురస్రంలో భుజాల మధ్య బిందువులు కలుపుతూ ఏర్పడే చతుర్భుజాన్ని రాంబస్ అంటారు. ఈ మూడింటికి కూడా మనకి భుజాల మధ్య బిందువులు కలుపుతూ ఏర్పడేది సమాంతర చతుర్భుజం అవుతుంది. ఓకే, ఈ ఆర్డర్ అనేది మనకు తెలిస్తే మనం చాలా ఈజీగా ఈ క్వశ్చన్స్కి మనకి last time D S C two thousand twenty five A P D S C two thousand twenty ఫైవ్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, సమాంతర చతుర్భుజం భుజాల మధ్య బిందువులు కలపగా ఏర్పడే పటం సమాంతర చతుర్భుజం. చూడండి, చతుర్భుజానికైనా ట్రెపీజియంకైనా సమాంతర చతుర్భుజానికైనా చతుర్భుజం ఇది చతురస్రం కాదు, చతుర్భుజం కావచ్చు, ట్రెపీజియం కావచ్చు, సమాంతర చతుర్భుజం కావచ్చు, ఈ మూడింటికి కూడా భుజాల మధ్య బిందువులను కలుపుతూ ఏర్పడేది సమాంతర చతుర్భుజం, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘ చతురస్రంలో భుజాల మధ్య బిందువులను కలపగా ఏర్పడే పటం, దానికి ఆపోజిట్ రాంబస్. రాంబస్లో భుజాల మధ్య బిందువులు కలపగా ఏర్పడే పటం దీర్ఘచతురస్రం, దానికి ఆపోజిట్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చతుర్భుజంలో భుజాల మధ్య బిందువులు కలపగా ఏర్పడే పటం సమాంతర చతుర్భుజం. ఈ విధంగా మనకి భుజాల మధ్య బిందువులను కలపగా ఏర్పడే పటం ఏమిటి అనేది రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో దాదాపుగా ఒక ఐదు క్వశ్చన్లు అనేవి ఇవ్వడం జరిగింది. చాలా జాగ్రత్తగా, అంటే తెలుగు అకాడమీ బుక్ అనేది ఈజీగా తీసి పారేయవద్దు, ఈజీగా ఉన్న కొన్ని కష్టంగా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు థర్టీకి థర్టీ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. Okay, thank you. Next క్లాస్లో కలుసుకుందాం.